హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి బెల్లం పరమాన్నం రెసిపీ. బెల్లం పరమాన్నం అంటేనే ఏమన్నా పండగలకి లేకపోతే ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి మాత్రము తప్పకుండా బెల్లం పరమాన్నం చేసుకుంటారు చాలా వరకు. మీలో ఎంతమందికి బెల్లం పరమాన్నము దాంతోపాటు కాస్తంత ముద్దపప్పు నెయ్యి ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఏ పండగ అయినా సరే బెల్లం అన్నము అంటే పరమాన్నము ముద్దపప్పు నెయ్యి మా ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. ముందుగా ఈ బెల్లం పరమాన్నం రెసిపీని తయారు చేసుకోవడానికి కోసం అయితే ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఆ తర్వాత పావు గ్లాసు శనగపప్పును తీసుకుని ఆ రెండు కలిపి మంచిగా వాష్ చేసుకుని ఆ తర్వాత శనగపప్పు కాస్త మెత్తబడే వరకు, అంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది నాని కాస్త మెత్తబడే వరకు మనం మంచిగా నానబెట్టుకోవాలి. ఈ పప్పు ఈ బియ్యంలోకి ఒక గ్లాసు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాసు వాటర్కి నాలుగు గ్లాసుల పాలను యాడ్ చేసుకుని ఈ మొత్తం కలిపి మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అక్కడక్కడ తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. మనము ఈ పాలల్లో ఉడికిన ఈ బియ్యము కాస్త మెత్తబడాలండి. ఆ టైం వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ ఈ వాటర్ పాలు కొంచెము డ్రై అయిపోతున్నాయి అనుకుంటే మీకు నచ్చినట్లయితే కొంచెం ఎక్స్ట్రా పాలు కానీ లేకపోతే కొంచెం నీళ్ళు చేర్చుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. సరే, అన్నాన్ని చేత్తో ఇలా పట్టుకుని చూడండి, కాస్త మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ టైంలో మీరు తినే స్వీట్ని బట్టి మీ దీనిలోకి బెల్లం యాడ్ చేసుకోండి. ఆ బెల్లం మంచిగా తురుముకోవాలి, అప్పుడు మాత్రం యాడ్ చేసుకుని తొందరగా కరిగిపోతుందండి. సో మీకు దీనిలో ఒక చిన్న టిప్ అండి, మీరు ఉడికే టైంలోనే బెల్లం యాడ్ చేసుకుంటే పాలు ఇరిగిపోతాయి. అన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే దీనిలోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉడికిన అన్నంలోకి కాస్తంత బెల్లం యాడ్ చేయగానే అన్నం మొత్తము క్రీమీ క్రీమీ లాగా అయిపోతుంది. ఆ టైంలో ఒక రెండు కానీ మూడు కానీ ఇలాచీలు దంచి దీనిలోకి యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత వేరొక కడాయిని తీసుకుని దానిలో కాస్తంత నెయ్యిని యాడ్ చేసుకుని మీకు నచ్చినట్లయితే డ్రై నట్స్ ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఇట్లాంటి రెసిపీస్లో అన్నీ వేసేస్తే ఏం బాగోదండి. కాస్తంత జీడిపప్పు పలుకులు అలానే కిస్మిస్ పలుకులు, మీకు నచ్చినట్లయితే ఎండు కొబ్బరి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే టైంకి ఎండు కొబ్బరి లేదు, సో అందుకని కాస్తంత జీడిపప్పులు కొన్ని కిస్మిస్లు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం అన్నంలోకి యాడ్ చేసిన ఈ డ్రై నట్స్ ఆ నెయ్యి అన్నం మంచిగా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా అసలు నిజం చెప్పాలంటే ఈ బెల్లం పరమాన్నంలోకి నెయ్యి ఒక్కటి యాడ్ చేసినా చాలా బాగుంటుందండి. దీనిలోకి కిస్మిస్ లేకపోయినా సరే, బాదం పప్పులు జీడిపప్పులు లేకపోయినా సరే ఇంకా అంతే కమ్మగా ఉంటుంది. సో ఇలాచీ ఫ్లేవరు ఆ నెయ్యి టేస్టే చాలా బాగుంటుంది.
తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది కాస్త వేడి వేడిగా ఉన్న టైంలోనే దీని మీద కాస్తంత ముద్దపప్పుని యాడ్ చేసుకోవాలండి. ముద్దపప్పు అంటే ప్లెయిన్ ముద్దపప్పు అండి. మనం పప్పు నానబెట్టుకుని దానిలో కాస్తంత ఉప్పు యాడ్ చేసుకుని మాత్రమే ఉడకబెట్టుకోవాలి. దీనిలోకి కారం కానీ మిర్చి కానీ మిగతా ఏం వేసుకోవద్దండి. ప్లెయిన్ అంటే ప్లెయిన్ పప్పు, దానిలోకి కొంచెం సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దపప్పు యాడ్ చేసుకుని దాని మీద ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తింటే అబ్బా టేస్ట్ అయితే ఏమన్నా ఉంటుందండి. మా ఇంట్లో ప్రతి పండక్కి ఈ బెల్లం అన్నము, ముద్దపప్పు, నెయ్యి మాత్రమే ఉంటుందండి. వేరే ఐటెం అయితే ఏం ఉండదు మా ఇంట్లో. పండగ టైంలో షుగర్స్ ఏం వాడుకోకుండా ఓన్లీ ఇలా బెల్లంతో మీరు రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఈ విధంగా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి మీరు ట్రై చేయండి. పరమాన్నం, ముద్దపప్పు, నెయ్యి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు వీడియో ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.